Abraham గారి కాలానికి ఈ భూమి మీద 4 ప్రధాన నాగరికతలు ఉన్నాయి. 1 mesoptemia, 2 Egypt, 3 సింధు నాగరికత, 4 చైనా నాగరికత. ఈ 4 నాగరికతల్లో కూడా ప్రకృతి శక్తులనే ఆరాధిస్తున్నారు. mesoptemia ప్రాంతంలో జిగ్గురాత్ అనే దేవాలయాలను ఏర్పాటు చేసుకుని అందులో పూజారులను కూడా ఏర్పాటు చేసుకుని అనేక మంది దేవతలను విగ్రహాలుగా నిలిపి ప్రకృతి శక్తులను ఆరాధించడం చరిత్రలో మనకు కనిపిస్తుంది. అలాగే Egypt నాగరికతలో కూడా అప్పటికి ప్రకృతి శక్తులనే ఆరాధిస్తున్నారు. ముఖ్యంగా సూర్యుడు వీరి ప్రధాన ఆరాధ్య దైవం. ఇక మూడవది సింధు నాగరికత. మన పూర్వీకులు అంటే ప్రస్తుతం భారతదేశం లేదా ఇండియాగా పిలువబడుతున్నటువంటి దేశం యొక్క పూర్వీకులు సింధు ప్రజలు. ప్రస్తుతం పాకిస్తాన్, అలాగే పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఒకప్పుడు మన దేశ మూలవాసులు నివసించారు. ఆ నాగరికతను సింధు నాగరికత అని పిలవడం జరిగింది. వీరు కూడా ప్రకృతి శక్తులనే ఆరాధించేవారు. ముఖ్యంగా అమ్మతల్లిని, పశుపతిని వీరు ఆరాధించినట్లుగా చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఇక అప్పుడప్పుడే వేళ్ళు ఊనుకుంటున్నటువంటి నాగరికత చైనా నాగరికత. వీరు కూడా ప్రకృతి శక్తులనే ఆరాధించేవారు. అంటే నోవాహు ద్వారా ఉద్భవించినటువంటి జనములు విస్తరించిన కొన్ని వందల సంవత్సరాలకి ఈ ప్రపంచం ఎలా ఉంది అనేది మనం చూస్తే 4 నాగరికతలుగా అభివృద్ధి చెందింది అని మనకు అర్థమవుతుంది. 1 mesoptemia నాగరికత, 2 Egypt నాగరికత, 3 సింధు నాగరికత, 4 చైనా నాగరికత. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఈ నాగరికతల కాలంలో అంటే సుమారుగా క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల కాలంలో మెసొపొటేమియాలో నివసిస్తున్న షేము సంతతిలో పుట్టినవాడే Abraham గారు. ఈ Abraham గారి ద్వారా దేవుడు తన ప్రణాళికను నెరవేర్చాలి అనే ఉద్దేశంతో అప్పటికే ప్రపంచవ్యాప్తంగా చెదిరి ఉన్నటువంటి తన పిల్లలను తన వైపు మళ్లించి తన యొక్క ఉద్దేశాలను వారికి తెలియచేయాలి అని, మానవ జీవితం వెనుకున్న ఆయన సంకల్పాన్ని తెలియచేయాలి అని అప్పటికే నైతిక విలువల్లో పతనమైపోతూ సృష్టికర్త అయిన తనను విస్మరించి ప్రకృతి శక్తులను ఆరాధిస్తూ తమ ఇష్టాలను నెరవేర్చుకుంటూ దురవస్థలో ఉన్నటువంటి ఈ మానవ జాతిని సంస్కరించాలి అనే ఉద్దేశంతో దేవుడు ఆ రోజు నమ్మకమైన స్వభావం గలవాడు అని Abraham ను ఎన్నుకోవడం జరిగింది.